పొద్దున్న ఏడు ముఖం చూసినాను, ఒక్క చిప్ప దొరకలేదు.
ఏం చిప్పయ్యా?
ఏదో ఒక చిప్పండి, వెతుకులాడుకుంటున్నాము.
ఏం చిప్ప అని అడిగేది అంత కోపం ఎందుకయ్యా నీకు?
అదేలే, మూడు బొక్కల చిప్ప. ఏమని చెప్పాలా?
మూడు బొక్కలంటే అన్నిటికీ మూడు బొక్కలు ఉండవా?
అది కొంచెం పెద్దదిగా ఉంటుందిలే బా, సైజు పెద్దది.
అదే ఏంది ఆ సైజు? ఏం పెద్దది అదే? ఏంది ఏ పెద్దయినా అడగా?
మూడు బొక్కలు ఉండే చిప్ప కోసం వెతుకులాడుకుంటున్నాము ఇప్పుడు.
అంటే ఏంది ఆ చిప్ప పేరు ఏంది? ఏమి అదేం ఊరు పేరులే? చిప్ప అంటే మూడు బొక్కలు అంటే దేనికైనా మూడు బొక్కలే కదా ఉండేది.
అదే టెంకాయ చిప్ప కోసం వెతుకులాడుకుంటాను.
ఆహా, అదే ఏందో చిప్ప చిప్ప అంటే ఎందుకని, ఎందుకు ఆ చిప్ప?
అది కూడా ఒకటి పోటీ పడలేక.
వట్టలకు అడ్డం పెట్టుకోవడానికి.
సామాను కాపాడుకోవడానికి మా ప్రయత్నాలు మాయండి.
ఎవరు ఆ ఎదవ?
పొద్దుటి నుంచి ఉన్నోళ్ళు ఒకడు.
వాడు కూడా వాడు ఎర్రపతిని గుళ్ళో ఎండు మీసాలు పెట్టుకొని సందా అంట వాడికి.
ఆ ఎదవ ఎవరు?
ఎందుకు పోదు? ఆంజనేయుల గుడి కట్టిస్తానని 6,000 వసూలు చేసి 7 ఎకరాలు మాగాని కొన్నాడు. తెలివంటే అదమ్మా అని.
ఆ మనిషి కోసం భయపడే 7 ఎకరాలు కొన్ని మనిషి కోసము.
తెలివంటే అదమ్మా అని.
టెంకాయ చిప్ప కోసం వెతుకులాడుతాండు.
ఆహా. ఎందుకు అంత కోపం ఎందుకయ్యా నీకు?
7 ఎకరాలు ఆయన కాడే దిగిన అడుగయ్యా.
పొద్దున్నే అడిగితే నాకు టెంకాయ చిప్ప దొరక్కపోయా.
ఆహా.
ఇంకోపం రాజు ఏం చేస్తుంది?
లేదా దా డబ్బా ఉంది, ఆ డబ్బా ఏమైనా పని చేస్తుంది చూడు. దా డబ్బా పెద్దది.
ఇట్టాట ఆయనేనంటయ్యా.
దాడా చేలో.
పెద్ద ఆయన.
అబ్బే, అది మనకి.
ఓ పెద్ద ఆయన, ఇట్టాట ఆయనంట. ఆంజనేయుల గుడి కట్టిస్తానని 6,000 వసూలు చేసి 7 ఎకరాలు మాగాని కొన్నాడంట. తెలివంటే ఇదమ్మా అని. మా సన్నోడు కాదు నాయన ఆయన. అబ్బా, ఇదైతే బుడ్డే.
ఈ మాయన ఉండేదానికి టెంకాయ చిప్ప దొరకాలండి.
అది బుడ్డే.
ఈ మాయన ఉండేదానికి టెంకాయ చిప్ప కావాలి. ఏడన్నా కానీ నీకు ఆధాటైనా పంపి.
అదో.
ఇది ఆడ భర్త పట్టదులే.
అది మూట పెద్దది కదా.
ఈ మాయన ఉండేదానికి టెంకాయ చిప్ప కావాలా. ఎవరన్నా కానీ కొరియర్ చేసినా కానీ డబ్బులు పంపించండి, డబల్ రేటు. కొరియర్ ఛార్జీలు కూడా. అయితే మూడు బొక్కలే ఉండాలి.
లేకపోతే ఒకటి పోటు పడలేక తెచ్చాను.
ఏ ఆ మనిషా పడుకుంటున్న మనిషా?
ఏది వచ్చినా కానీ దాని మీదకి వస్తాయంటే ఏం చేయాలి?
మరి వంకలో బర్రెలు వదిలిస్తాను రే వంకలో.
మా కాడ ఎక్కవాలి.
ఆ పక్క ఎదిరిస్తాను.
మా పక్కన కంప కట్టవేసింది కాబట్టి ఎక్కవాలి.
ఇదిగో ఆడుకో.
నువ్వే ఆడుకో పెద్దాయనా. అయ్యా చుట్ట తీసి నువ్వే ఆడుకోయే. ఆ బావిలో ఉండిపో పెద్దాయనా. టెంకాయ చెప్పు ఎల్లో గాను
ఇప్పుడు టెంకాయ చెప్ప కానీ వచ్చాను మళ్ళా ఆట. ముందు దానికి షేపు దొరకాలి.
దొరుకుతాయి పో.
ఎవరు పిలిచిరా మూడు వదిలిస్తాను బతికల్లా.
దున్నపోతు వస్తాను
దొరికిస్తా దొరికిస్తా ఉండు ఈరోజు.
ఒకటి పోటు పడలేకుండా ఫ్రెండ్స్, అందుకోసం మా రక్షణ మా సేఫ్టీ కోసం ఒకటి చూసుకున్నాం అని. అది ఏడా దొరికి సావడం అలా. పిల్లోడికి దేని మీద జోలి అంటే పింగు మీదనే జోలి అని.
నేరేడు నేరేడుకాయలు ఏరుకోపో. నేరేడుకాయలన్నా అయ్యో అయ్యో పైన ఎగబాకు ఎగబాకు.
ఇక్కడ ఏడున్నాయా? ఇది నేరేడు చెట్టు ఇది.
నీ సిగరెట్ ప్యాకెట్ కూడా తాగుతున్నావా? సిగరెట్ ఒకటి ఇస్తా పెద్దాయనా.
ఏ
చూడు,
అదంటే చూడు పెద్ద అయినా దాని దొల్లుతాడు చూడు.
దానికి మూడు బొక్కలు ఉండాలి, ఒక బొక్క దానికి ఉండేది. దానికి మూడు బొక్కలు లేవు, ఒక బొక్క.
దాంట్లో కూర్చొని దొల్లేస్తా పోయి సేఫ్టీ ఉంటుంది.
10 రోజులు నేను తిరుగుతాను ఫ్రెండ్స్, ఏడా దొరకలేదు.
అది నీకు దొరకదు.
ఇంకా కేరళ పోవాల్సిందే.
ఏమన్నా మీ ఫ్రెండ్స్ దొరుకుతామో అడుగు.
ఇంక మా టీంకి పోయినా చెప్తామని ఉండాలి, చెప్తే అన్న పంపిస్తారేమో.
ఏమన్నా
వాళ్ళ సైజులు ఎక్కువ ఇంకా.
ఎక్కువైనా ఇబ్బంది లేదు, సైజ్ జాస్తి అయినా పర్వాలేదు, తగ్గితే బాగుండదు.
సైజు గొప్పదైనా తొల్ల లేకుండా ఫ్రెండ్స్.
ఈరోజు వాళ్ళకు మెయిల్ అన్న చెయ్యాల, మంచిది ఒకటి పంపించమని.
ఓ ఫ్రెండ్స్, అదే మామూలుగా సైజు ఎక్కువైనా కూడా తొడలు తగ్గుకుంటుంది ఫ్రెండ్స్.
సైజ్ జాస్తి అయినా పర్వాలేదు, షేప్గా ఉంటే చాలు.
ఆ పట్టణాన్ని ఇచ్చే ఫ్రెండ్స్, అది ఆడ ఉంటాయి చూడు, ఎత్తుకు ఆడుకు నువ్వు. ఈత పట్టలు ఎత్తేసుకో, ఈత పట్టల కింద ఉంటుంది చూడు, కోతులు ఎత్తేసి ఉంటాయి. పెద్ద చెప్ప.
ఒక్కటి కానీ రాలి.
వాడికి టెంకాయ చెప్పు కావాలంట.
మాటలకి టెంకాయ చెప్పులు వెతుకులాడుకొని దానికి తాళ్ళు వేసి బిగించుకోవాలి.
అప్పుడు ఓ పిల్లగా వెంకటేశ అనే పాటకు డ్యాన్స్ కూడా వేయాలి. అది దొరికితే వేర్చాలి ఫ్రెండ్స్.
వేస్తావో ఏపిచ్చమో.
ఏది వచ్చినా సైజు తక్కువగా ఉండాలి. ఇంకేమైనా కొత్తది తయారైనా చేపిస్తుంది నాకు కరిగిచ్చి.
కాదు, వేస్తావో ఏపిచ్చమో ఓ పిల్లగా వెంకటేశాని. ఏంది ఇటు పక్క ఏలబడిందే తూకమా?
అన్నీ ఏలబడతాయి, ఏం చేద్దాం, కట్టుకునే పోదామని ఉండా
ఆ ఏలబడిన దానికే పెన్సు ఎత్తుకాడుకునేది. అయ్యా
తొడ మీదకి వచ్చిందే.
ఆసుపత్రికి.
పెన్సు ఎత్తుకాడుకునేది అందుకే. ఆ పక్క ఏలబడిన దానికోసమే ఎత్తుకాడుకునేది పెన్స్.
ఏం తొడల మీద
దానికోసమే కదా. అందులో ఒక మనిషి అంటే భయం పుట్టినది, ఆ మనిషి కోసం నేను రక్షణ కోసం చేసుకోవాలని ఉండా.
అందరికీ
టెంకాయ చెప్ప దొరక మేము తెస్తాను.
వాడు కానీ కరెక్ట్గానే కన్ఫర్మ్ చేసిండంటే నీకేమో ఓడ తీసినట్టే,
వాళ్ళు పట్టేది వేస్ట్. బొట్టు పెట్టినప్పుడు ఏం పోయింది?
పోయినట్టు
నేను సాగవాడు కానీ ఏం పోయినా
ఓడ తీసినట్టే ఆ రోజుటితో.
పొద్దున రాదని వచ్చింది. ఖాళీగా పోయింది ఒకటే బస్సు.
నేను పిల్లోళ్ళలాగా చూస్తాను. దొరికింది పోతాను వింట.
ఏంటి పెద్ద ఎత్తి పెడతాడు చూడు పెద్ద.
టెంకాయ చెప్పాలి.
ఏంటి నాయనా టెంకాయ చెప్పా?
ఇంకా
మూడు పలకలు లేవు దానికి.
ఒక్క బొక్క కూడా లేదు.
ఏంటికి పెద్ద టెంకాయ చెప్పా?
తాళ్ళు వేసి కట్టుకోవడానికి బొక్కలు లేకుంటే ఎట్ట కడతావా?
అదేమో కరెక్టేలే. మూడు బొక్కలు ఉండాలా, నాలుగు బొక్కలు ఉండాలా?
మూడున్నా రెండున్నా సరిపోద్ది. లేదా చెప్ప పెద్దది కావాలా?
అయ్యా మూడు బొక్కలు ఉండే చిప్పలు అయితే ఉన్నాయ్యా ఒక దిక్క.
ఏడా
ఆ బావిలో ఉన్నాయి.
ఈ బావిలోనా?
ఆ కోతులు దెంకొచ్చి పెద్ద పెద్ద చిప్పలు.
ఏ మనిషి కోసం భయపడే కట్టుకుంటాడో ఆ మనిషి నచ్చ చెప్పచ్చు, కానీ ఆ బాయిలో దిగితే ఇంకా చేక చేటలే.